ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలం గోకరాజుపల్లి గ్రామంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తానా సభ్యులు పంచమర్తి నాగేశ్వరరావు పవర్ స్ప్రేయర్లు, టార్ పట్టాలు రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మల్లెల శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ పంచమర్తి వెంకటేశ్వరరావు, మండల టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు బాబీ, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ సో మా స్వగ్రామం గోకరాజుపల్లి గ్రామంలో ఆ, తానా రైతు కోసం ప్రోగ్రాం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రైతు శ్రేయస్ కోసం పా- పాటుపడిన అన్నగారి ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజున ఇది మా స్వగ్రామంలో నేను ఇవాళ ఆ, వర్ధంతి ప్లస్ ర- రైతు కోసం ప్రోగ్రామ్ రెండింటిని కండక్ట్ చేయడానికి నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను రైతు బిడ్డగా జన్మించాను. అమెరికా వెళ్ళి తానాలో ఇలా తానాలో సెటిల్ అయ్యాను. తానాలో ప్రోగ్రామ్స్ వేరే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇవాళ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి అన్ని విధాలుగా అన్ని రకాలుగా కలిసి వచ్చిందండి. ఆ రైతులకి పవర్ స్ప్రేయర్లు, టార్పాలిన్లు, ఆ, పంటను కాపాడుకోవడానికి వర్షం నుంచి టార్పాలిన్లు అవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. అన్నగారి వ- ముందుగా అన్నగారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించి ప్రోగ్రామ్ జరిపింది.